pulivendula నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి కంచు కోటకు బీటలు వారబోతున్నాయా? pulivendula నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డికి ఎదురు గాలి వీస్తోందా? pulivendula నియోజకవర్గ ప్రజలు జగన్మోహన్ రెడ్డిపై తిరుగుబాటుకు సిద్ధమయ్యారా? pulivendula నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి ఓడిపోబోతున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి. కృష్ణ గారు మంచి ప్రశ్న అడిగారు. ఈరోజు ప్రజలందరూ కూడా అర్థం కావాలి, pulivendula అంటే ఏంటి, pulivendula చరిత్ర ఏంటి, pulivendula లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభావం ఎలా ఉంటుందనేది ప్రజలందరికీ తెలియంది కాదు. కానీ మనం ఒకసారి దాని గురించి కూడా విశ్లేషణ చేసుకోవాలి. 1978 వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు కాసు బ్రహ్మానంద రెడ్డి గారి పార్టీలో పోటీ చేసి శాసనసభ్యులుగా గెలుపొందడం జరిగింది. గెలుపొందిన కొద్ది రోజుల్లోనే ఎక్కువ సమయం కూడా తీసుకోకుండా కాంగ్రెస్ పార్టీలోకి రావటం, మంత్రిగా ఆయన పనిచేయటం కూడా జరిగింది. తర్వాత 83లో మళ్ళీ గెలిచారు కాంగ్రెస్ పార్టీ తరఫున. అంటే 1978 నుంచి ఇప్పటి వరకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబీకులు మాత్రమే అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇంతవరకు వేరే వాళ్ళు ఎవరు రాలేదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఏ విధంగా అంటే ఎన్నికల ఎన్నికలకి వారి ఆధిపత్యాన్ని పెంచుకుంటూనే వస్తున్నారు తప్ప తగ్గించుకోకుండా రావట్లా. ఒక 1996లో మాత్రం లోక్సభ నియోజకవర్గానికి జరిగిన ఎన్నికల్లో ఆయన అతి తక్కువ ఆధిక్యతతోటి బయటపడటం కూడా జరిగింది. ఏది లోక్సభకి. ఆ రోజు జరిగిన పరిస్థితులు, ఆ రోజు ఉన్న పరిస్థితులు బట్టి ఆ రోజు ఏదో జరిగింది. ఇక అక్కడి నుంచి చూసుకుంటా ఉంటే ప్రతి ఎన్నిక కూడా ఆధిక్యతను పెంచుకుంటానే వస్తున్నారే తప్ప రోజు రోజుకి పెంచుకుంటానే వస్తున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం రావచ్చు, రామారావు గారి పరిపాలన సాగిన రోజులు కావచ్చు, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనప్పుడు కూడా కావచ్చు. కానీ అక్కడ మాత్రం ఎవరు కూడా దాని మీదకి ఆధిపత్యం చూపించే ప్రభావం ఎవరు చూపించలేకపోయారు. అలాంటి కంచుకోటలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా భారీ ఆధిక్యత కూడా వచ్చింది ఆయనకి. భారీ ఆధిక్యత గెలవడం కూడా జరుగుతుంది. ఏ విధంగా ఉంటుంది అంటే pulivendula నియోజకవర్గానికి సంబంధించినంత వరకు కూడా వేరే వాళ్ళు మామూలుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు పోటీ చేయాలి కాబట్టి పోటీ చేస్తున్నారు, కానీ గెలిచే ఆశలు కానీ గెలుస్తామని కానీ ఎవరికీ లేని పరిస్థితులు అక్కడ కల్పించడం కూడా జరిగింది. ఇప్పటి వరకు వాళ్ళకు అనుకూలించింది. అవతల రెండు వర్గాలు ఉన్న గ్రామాల్లో కూడా చాలా తెలివిగా రాజశేఖర రెడ్డి గారు చాలా తెలివైన రాజకీయ నాయకుడు. చాలామందికి అర్థం కాని ఏంటంటే చాలా తెలివైన రాజకీయ నాయకుడు కాబట్టి ఆయన అలా చేసుకుంటూ వచ్చాడు. కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఇంత ఉధృతంగా ఉన్న సమయంలో కూడా ఆయన నిత్య అసమ్మతివాదిగా ఎందుకున్నాడు అంటే నేనే ముఖ్యమంత్రి అభ్యర్థిని అని చెప్పుకునే విధంగా ఇక్కడ అమ్మో ఇప్పుడే ఇట్లా చేస్తున్నారు వీళ్ళు, ఇక్కడ ముఖ్యమంత్రి అయితే మన పరిస్థితి ఏందని చెప్పని ప్రజల్ని భయపెట్టి గెలుస్తున్నారే తప్ప ప్రజాభిమానంతో గెలవాల వాళ్ళు ఇప్పటి వరకు.
అట్లా అంటే వాళ్ళని చూసి భయపడుతున్నారు pulivendula ప్రజానీకం. ఆ విధంగా ఆ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అది రాజారెడ్డి గారు ఉన్నంత వరకు కొనసాగింది. దాని తర్వాత రాజారెడ్డి గారు చనిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఇంకా దాని జోలికి వెళ్ళకూడదని చెప్పి కొంచెం అలా అయిపోవడం కూడా జరిగింది. మళ్ళీ ఈయన వచ్చిన తర్వాత తిరిగి దాన్ని పాత పందాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అలాంటి ఆ pulivendula నియోజకవర్గంలో ఏకచక్రాధిపత్యంగా వెళ్తున్నటువంటి ఆ సామ్రాజ్యంలో తొలిసారిగా ప్రజలు తెలుగుదేశం పార్టీ కల్లి మొగ్గు చూపే విధానం కనపడుతుంది అనేది ఇప్పుడు కొంచెం వినిపిస్తున్నటువంటి మాట. అంటే వీళ్ళు గెలుస్తామని భావిస్తున్నారు. అంటే ఆధిక్యతను తగ్గిస్తే చాలు అనుకునే ఆలోచన నుంచి ఆ నియోజకవర్గంలో గెలుస్తామనే స్థాయికి ప్రజలు వచ్చారు అంటే అక్కడ జరుగుతున్నటువంటి వ్యతిరేకత ఎట్లా ఉంది, జరుగుతున్న పరిణామాలు ఏంటి, తెలుగుదేశం పార్టీ కలిసి వచ్చిన అంశాలు ఏంటి కనుక మనం చూసుకుంటూ ఉంటే మొట్టమొదటి అక్కడంతా గ్రామీణ ప్రాంతంలో కాబట్టి వాళ్ళకి కావాల్సినటువంటి సమృద్ధిగా నీరు అందించడం జరిగింది తెలుగుదేశం ప్రభుత్వంలో.
అవును.
ఇన్ని సంవత్సరాల వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు ఏలుబడిలో కావచ్చు, 5 సంవత్సరాల ముఖ్యమంత్రి కావచ్చు, ఈ 4 సంవత్సరాల్లో మనకు వరగబెట్టింది ఏంటి వీళ్ళిద్దరు, ఏ విధమైనటువంటి రంగాల్లో మన పురోగతి సాధించేట్టుగా వీళ్ళు మనం ప్రోత్సహించారు. ముఖ్యమైనటువంటి వ్యవసాయ రంగాన్ని కుదేలు చేశారు కదా. మరి ఆ రోజు నీళ్ళు ఎలా వచ్చినాయి, ఈరోజు పక్కనటువంటి గండికోట రిజర్వాయర్ కావచ్చు, చిత్రావతి కావచ్చు, ఇట్లోంచి నీరు మళ్ళీ మనకు ఎందుకు అందించలేకపోతున్నారు కోతవీడు దూరంలో? ఎందుకు ఈ వ్యవసాయ రంగం గురించి ఈయన పట్టించుకోవట్లేదు? అన్నమయ్య ప్రాజెక్టు జరిగిన పోతే ఈరోజు దాని మరమ్మతులు కూడా ఎందుకు చేయలేదు?
గేట్లు కొట్టుకుపోయినాయి.
ఆ బాధితులను ఈరోజు వరకు ఎందుకు గుర్తించలేదు? పోని మన రాయలసీమ ముద్దుబిడ్డ pulivendula పులి అని మనం చెప్పుకుంటున్నాం కదా, దానివల్ల మనకు ఒరిగింది ఏంటి, ఎన్ని సంవత్సరాలు ఇది, దీనికంటూ అంతు పొంతు లేదా అనే ఆలోచన రావడంతో పాటు బాబాయి హత్య ఉదంతం కుటుంబ నేపథ్యం అనే ఆలోచన రావటం కూడా వ్యతిరేకతకి కారణం. దీనివల్ల ఒక్కోటొక్కోటి బయటకు వస్తూ ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారి పర్యటనతో ఆ భయాన్ని వదిలి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా బయటికి రావటం మొదలుపెట్టారు. ఈరోజు మొన్న Pulivendula లో తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ప్రారంభోత్సవానికి అనూహ్యంగా జనం రావడం కూడా జరిగింది. అంటే దీన్ని బట్టి ప్రజలు ఈరోజు మళ్ళీ మొన్న జరిగినటువంటి ఆయన పర్యటనలో వాళ్ళ గోడు వెలబోసుకుందామని వస్తుంటే పట్టించుకోకపోతే అయ్యా మా గోడు వినని చెప్పిన వాడు బహిరంగంగా బయటకు వస్తున్నారు. అసలు మాట్లాడుకోవడానికే భయపడే ప్రాంతంలో బహిరంగ ప్రజలు బయటకు వస్తున్నారు అంటే ఇప్పటి వరకు ఉన్న వాళ్ళ భయాలు తొలగి రేపు పొద్దున ఇక్కడ ఆయన ఆధిక్యతను తగ్గిస్తారా లేకపోతే ఓడిస్తారా అనేది తర్వాత విషయం అయినా కూడా వాళ్ళు ఆ విధంగా ముందుకెళ్తున్నారు. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఓడిపోతామనే భయం పట్టుకుందనేది చాలామంది ద్వారా వినిపిస్తున్నటువంటి మాట. అది ముఖ్య కారణం వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య ఒకటి, ఎంతో ఆశ పెట్టుకుంటే ఈయన ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయకపోవడం ఒకటి, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద చేస్తున్న దాడులు ఒకటి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్న తర్వాత ప్రజలు కోపంగా ఉన్నారు, రగిలిపోతూ ఉన్నారు, సమయం కోసం చూస్తూ ఉన్నారు. ఆ సమయం 2024 ఎన్నికలని చెప్పి వాళ్ళు భావిస్తున్నారు. ఇప్పుడు దాకా భయపడ్డారు, బాధపడ్డారు, వాళ్ళ బాధను వాళ్ళ గొంతులోనే దిగమింగుకున్నారు. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ గెలుస్తుందనే సంకేతాలు వాళ్ళకి అందిపోయినాయి, ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న సంకేతాలు వాళ్ళకి అందినాయి అన్నప్పుడు ఆ బంధనాలు తెంచుకొని వాళ్ళు బయటకు వచ్చేసి స్వేచ్ఛావాయువులు పీల్చుకోవాలని చెప్పి వాళ్ళు ఉన్నారు. ఒక వర్గాన్ని, ఒక కులాన్ని అడ్డం పెట్టుకొని రాష్ట్రాన్నే నాశనం చేయడానికి ప్రయత్నం చేసిన వ్యక్తిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళు చూస్తున్నారు. తల్లిని దూరం చేసుకున్నాడు, చెల్లిని దూరం చేసుకున్నాడు, ఇంకో చెల్లికి అన్యాయం చేశాడు అనే బాధ. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారితో నేను చెప్పినట్టు భయం వల్ల కావచ్చు, వేరే విధంగా కావచ్చు, ఆ ప్రాంతం మమేకం అయిపోయింది. వాస్తవంగా చాలామంది కూడా రాజశేఖర రెడ్డి గారు వీరాభిమానులు ఉన్న ప్రాంతం అన్నమాట. ఇప్పుడు వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఈరోజు సమయం వచ్చిందని చెప్పి వాళ్ళు భావిస్తున్నారు. ప్రతీకారం తీర్చుకోవడానికి వాళ్ళు నిర్ణయం చేసుకున్నారు. ఫలితం వ్యతిరేకంగా రాబోతుందనేది చాలా స్పష్టం.
Okay.
ఆ భయం వాళ్ళకున్న మాట వాస్తవమే, పునాదులు కదులుతున్న మాట వాస్తవమే. అట్లాగే నిన్న మాట్లాడటానికే భయపడాల్సిన ప్రాంతంలో చాలా స్పష్టంగా బీటెక్ రవి గారు చెప్పారు, చాలా పిరికాడు ఇతను, మీరేదో అనుకుంటున్నారు అని చెప్పని. అంటే ఆ ప్రాంతవాసులుగా వాళ్ళకి తెలుసు అక్కడ ఏమేమి జరుగుతుంది, ఎలా జరుగుతుంది ఏంటనేది. ఇప్పుడు అతన్నే చంపాలనే ప్రయత్నానికి వెళ్ళారు అని చెప్పి అతను బయటపెట్టడం కూడా జరిగింది. సరే, అది ప్రసార మాధ్యమాలు అందరూ బయటపెట్టడం వల్ల అతను బ్రతికాడనేది ప్రజలందరి అభిప్రాయం కూడా. అంటే నీ మీద పోటీ చేసే వ్యక్తిని చంపాలనే స్థాయికి మీరు వచ్చారు అంటే అతను బలవంతుడు అనే అభిప్రాయానికి వచ్చినట్టే కదా, మీరేదో ఓడిపోతున్నారనే అభిప్రాయానికి వచ్చినట్టే కదా. ఎప్పుడైతే ఎదుటాలని మీరు కొట్టాలనుకుంటున్నారో, భయపెట్టాలనుకుంటున్నారో, చంపాలనుకుంటున్నారంటే అతను చూసి మీరు భయపడ్డట్టే కదా. కాబట్టి నిస్సందేహంగా pulivendula లో జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురుగాలు వీస్తుందనేది వాస్తవం, వాస్తవం, వాస్తవం.
Okay okay sir, thank you so much.